హలో అండి, నమస్తే. Welcome back to my channel. Present Vijayawada ఎలాంటి సిచ్యుయేషన్లో ఉందో మనందరికీ తెలిసిన విషయమే. సో కృష్ణమ్మ తల్లి ఇంకా ఎక్కువగా పొంగకుండా ఉండాలి అని చెప్పేసి ప్రజలు పసుపు కుంకుమలతో మంచిగా పూజలు చేస్తున్నారనమాట. బ్రహ్మం గారు కాలజ్ఞానంలో ఏం చెప్పారంటే, ఎప్పుడైతే అమ్మవారి ముక్కు బుడకని కృష్ణమ్మ తల్లి తాకుతుందో అప్పుడు మనకి యుగాంతం ముగిసినట్టు అని చెప్పేసి చెప్పారు కదా. సో అసలు దీని వెనక ఉన్న స్టోరీ ఏంటి అనేది మీ అందరికీ ఇవాల్టి వీడియోలో క్లియర్గా షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. ఇక్కడ నుంచి మన స్టోరీ అనేది కంటిన్యూ అవుతుంది. అయితే అసలు మొట్టమొదటిసారిగా దుర్గమ్మ తల్లి vijayawadaలో వెలిసినప్పుడు ఆ వెలిసిన అంటే అమ్మవారు వెలిసిన ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ ఒక పెద్ద కొండలా ఉండేదన్నమాట.
అయితే ఒకసారి బ్రహ్మదేవుడు సయాత్ర అనే పర్వతం కింద కూర్చొని శివుడికి విష్ణువుకి తపస్సు చేస్తూ ఉన్నాడంట. అదే టైంలో శివుడు వచ్చేసి ఉసిరి చెట్టు కింద, విష్ణువు వచ్చేసి రావి చెట్టు కింద బ్రహ్మదేవుడికి ప్రత్యక్షమవుతారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఈ రెండు చెట్లు నదీ రూపాలుగా మారి ఒక చెట్టు వచ్చేసి కృష్ణానదిగా అండ్ అలానే ఇంకొక చెట్టు వచ్చేసి వేణీ నదిగా ప్రవహిస్తూ ఉంటాయి. ఆ విధంగా ఆ రెండు నదులు ప్రవహిస్తూ సతారా అనే ప్రదేశంలో ఒక్కటిగా కలిసి కృష్ణవేణి అనే నదిగా మారుతుంది. ఆ విధంగా కృష్ణవేణి నది ప్రవహిస్తూ వెళ్తుంటే ఆ నది ప్రవాహానికి దుర్గమ్మ తల్లి కొండ అడ్డుగా వస్తుందంట. అప్పుడు కృష్ణవేణి నది చాలా వేగంగా వచ్చి ఆ కొండను ఢీకొడుతుంది. అప్పుడు ఆ నీటి ప్రవాహానికి ఒక చిన్న నీటి బొట్టు వచ్చి దుర్గమ్మ తల్లి ముక్కు బుడకను తాకబోతుండగా వెంటనే అమ్మవారు ప్రత్యక్షమయ్యి కృష్ణానదితో ఇలా అంటుందంట, ఇప్పుడు ఇది సమయం కాదు, ప్రళయం వస్తుంది, అప్పుడు మాత్రమే నువ్వు వచ్చి నా ముక్కు బుడకను తాకాలి, అదే యుగాంతానికి సంకేతం, ప్రస్తుతానికి నా కొండకు ఒక రంధ్రం చేసుకొని నువ్వు ప్రవహించు అని కృష్ణవేణి నదికి చెప్తుంది. అప్పుడు కృష్ణవేణి నది చాలా వేగంగా వచ్చి అమ్మవారి కొండను తాకుతుంది. అలా తాకిన వెంటనే అక్కడ ఉన్న ఆ పెద్ద పర్వతం కూడా మూడు కొండలుగా విడిపోయిందంట. ఆ మూడు కొండల్లో ఒకటొచ్చేసి ఇంద్రకీలాద్రి. మనం ఎక్కడైతే పూజిస్తున్నామో విజయవాడ అమ్మవారి గుడి ఇంద్రకీలాద్రి ఒకటి వచ్చేసి ఒక కొండ. అండ్ అలానే రెండవ కొండ వచ్చేసి
మంగళగిరి పానకాల నరసింహస్వామి కొండ. మూడవది వచ్చేసి యనమల కుదురు శ్రీరామలింగేశ్వర స్వామి కొండ. ఇంద్రకీలాద్రిలో దుర్గమ్మ తల్లి, మంగళగిరిలో శ్రీ మహావిష్ణువు, యనమల కుదురులో శివుడు. ఈ విధంగా ఈ దేవుళ్ళందరూ కలిసి మన vijayawadaలో వెలిసారు. ఎన్ని వరదలు వచ్చినా యుగాంతం జరిగే వరకు కృష్ణవేణి తల్లి దుర్గమ్మ తల్లి ముక్కుబుడకను తాకదు. ఒకవేళ కృష్ణానది దుర్గమ్మ తల్లి ముక్కుబుడకను తాకితే ప్రళయం రావటానికి అదే సంకేతం. దుర్గమ్మ తల్లి మొదటిసారి vijayawadaలో వెలిసినప్పుడు అమ్మవారు చూడడానికి చాలా భయంకరంగా ఉగ్రరూపంతో ఉండేవాళ్ళంట.
అంతేకాకుండా సాయంత్రం ఆరు గంటలు దాటితే అమ్మవారు విజయవాడ మొత్తం తిరుగుతూ ఉండేవారు. అందుకని చాలామంది ప్రజలు అప్పట్లో ఆరు దాటితే ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టేవారు కాదు. అప్పట్లో మాధవవర్మ అనే రాజు విజయవాడని పరిపాలించేవాడంట. ఇతనికి అమ్మవారంటే చాలా భక్తి. ప్రజలందరూ కూడా అమ్మవారిని చూడడానికి ఎంతో భయపడిపోతుంటే ఈ మాధవవర్మ మాత్రం రోజు అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజలు చేస్తూ ఉండేవాడు.
అయితే ఈ మాధవవర్మకు ఎన్నో సంవత్సరాలుగా పిల్లలు పుట్టలేదు. అందుకని ప్రతిరోజు దుర్గమ్మకు చేసే పూజలో తనకి కూడా సంతానం కలగాలని కోరుకునేవాడు. అలా ఒకరోజు మాధవవర్మ కోరుకున్న కోరిక నెరవేరింది. మాధవవర్మ భార్య ఒక మగపిల్లవాడికి జన్మనించిందంట. ఇదంతా దుర్గమ్మ తల్లి చేసిన సహాయం అనుకొని మొట్టమొదటిసారిగా మాధవవర్మ దుర్గమ్మ తల్లికి గుడి కట్టించాడు. మాధవవర్మ తన కొడుకుని చాలా క్రమశిక్షణతో పెంచుతాడు. యువరాజుకు అన్ని రకాల విద్యలు నేర్పిస్తాడు. ఒకరోజు యువరాజు తన గుర్రంతో సహా బయటకు వెళ్ళి ఇంద్రకీలాద్రి కొండ దగ్గర సవారీ చేస్తూ ఉంటాడు. సమయం సాయంత్రం ఆరు గంటలు దాటింది. అమ్మవారు సంచారానికి వచ్చే సమయం అయిందని ప్రజలందరూ కూడా వాళ్ళ ఇంటికి త్వరగా వెళ్ళిపోతుంటారు. అలాగే యువరాజు కూడా తన గుర్రాన్ని చాలా వేగంగా ఇంటికి వెళ్తూ ఉంటాడు. సడన్గా అదే సమయంలో అక్కడ ఆడుకుంటున్న చిన్నపిల్లవాడు యువరాజు గుర్రం కింద పడి చనిపోతాడు.
అప్పుడు అక్కడికి వచ్చిన ఆ పిల్లవాడి తల్లి గుండెలు పగిలేలా ఏడుస్తూ తన కొడుకు శరీరాన్ని రెండు చేతులతో తీసుకొని న్యాయం కోసం రాజు మాధవవర్మ దగ్గరకు వెళ్తుంది. అసలు విషయం తెలియని ఈ మాధవవర్మ రాజుగారు తప్పు ఎవరు చేసినా సరే వాళ్ళని వెతికి పట్టుకొని తగిన శిక్ష పడేలా చేస్తాను అని చెప్పి తల్లికి మాట ఇస్తాడు. చివరకు ఆ తప్పు చేసింది తన ఒక్కగానొక్క కొడుకు అనే తెలియగానే చాలా బాధపడతాడు. అయినా సరే ఇచ్చిన మాట కోసం ఆ తల్లికి న్యాయం చెయ్యాలి అని చెప్పేసి తన మంత్రిని పిలిచి ఈ తప్పుకి శిక్ష ఏంటి అని అడుగుతాడు. అప్పుడు ఆ మంత్రి మరణశిక్ష అని చెప్తాడు. తన సొంత కొడుకు అని కూడా చూడకుండా మాధవవర్మ తప్పు చేసిన తన కొడుకుని మరణశిక్ష విధించమని సైనికులకు ఆదేశిస్తాడు. ఇక చేసేదేమీ లేక మరణశిక్ష విధిస్తారు. ఇంద్రకీలాద్రి కొండ దగ్గర ఎక్కడైతే ఆ చిన్న పిల్లవాడు చనిపోయాడో సరిగ్గా అదే ప్రదేశంలో యువరాజుకు మరణశిక్ష విధిస్తారు.
అప్పుడు మాధవవర్మ ఇంద్రకీలాద్రి కొండపై ఉన్న అమ్మవారిని చూస్తూ, తల్లి కొడుకును ఇచ్చినట్టే ఇచ్చి ఎందుకు తీసేసుకున్నావంటూ బోరున ఏడుస్తాడు. కొండ మీద నుండి ఇదంతా చూస్తున్న అమ్మవారు పైనుంచి కనకవర్షం కురిపించారు. ఆ బంగారు నాణాలు చనిపోయిన ఇద్దరు పిల్లల మీద పడంగానే ఇద్దరు పిల్లలు కూడాను మళ్ళీ బ్రతికి చిన్నపిల్లవాడు వాళ్ళ అమ్మవాడికి అండ్ అలానే మాధవవర్మ తన కొడుకుని పట్టుకొని ఆనందంతో ఏడుస్తూ ఉంటాడు. ఆ రోజు జరిగిన ఆ సంఘటన ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు. ఆ రోజు అమ్మవారు ఆకాశం నుంచి కనకవర్షం కురిపించారు కాబట్టి అప్పటి నుండి ప్రజలు దుర్గమ్మని కనకదుర్గమ్మ అని పిలుస్తారు.
అలా రోజులు గడుస్తూ ఉన్నా సరే ఎంతకాలమైనా అమ్మవారు ఉగ్రరూపంలోనే ఉంటారు. ప్రజలకు అమ్మవారంటే నమ్మకం, భక్తి ఉన్నా కూడా అమ్మవారి ఉగ్రరూపాన్ని చూడాలంటే భయంతో వణికిపోయేవారు. అప్పుడు ఇంద్రకీలాద్రి కొండపై ఉన్న అమ్మవారిని చూడటానికి ఆదిశంకరాచార్యులు గారు వస్తారు.
ఆయన అమ్మవారికి చాలా రకాల పూజలు జరిపించి అమ్మవారిని శాంతింప చేయడానికి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠింపజేశారు. అప్పటి నుండి ఉగ్రరూపంతో ఉన్న అమ్మవారు శాంతించి దుర్గమ్మ తల్లిగా భక్తులకు దర్శనమిచ్చారు. కానీ అమ్మవారు ఉగ్రరూపం అయిన మహిషాసుర మర్దిని కాళీరూపం ఇప్పటికీ ఇంద్రకీలాద్రి కొండపై ఉన్న ఒక రహస్య గుహలో ఉంది అని అంటారు. అలానే కొండ మీద పూజారులు కూడా అక్కడికి రోజు వెళ్తూ అమ్మవారిని శాంతించాలి అని పూజలు చేస్తూ ఉంటారు. అక్కడ భక్తుల నమ్మకం ఇదంతా కూడాను.
ఇన్ని సంవత్సరాలు అయినా సరే అమ్మవారు ఇప్పటికీ అప్పుడప్పుడు vijayawadaలో రాత్రి సమయంలో తిరుగుతూ ఉంటారు అని చెప్పేసి భక్తుల నమ్మకం. అయితే ఒకసారి ఒక నిరుపేద ముసలి అతను పొట్టకూటి కోసం రిక్షా తొక్కుతూ తన జీవితం గడుపుతూ ఉంటాడు. ఆ రోజు ఎంత ఎదురు చూసినా ఒక్క రూపాయి కూడా లేదు, రిక్షా ఎక్కలేదు. అలా చూస్తూ చూస్తూ చీకటి పడిపోయింది. అయ్యో ఏంటి ఈరోజు ఒక్క రూపాయి కూడా సంపాదించలేనని చాలా బాధపడుతూ చివరికి ఒక సినిమా థియేటర్ దగ్గరికి వెళ్ళి నుంచున్నాడు. అక్కడైనా ఎవరైనా రిక్షా ఎక్కితే బాగున్ను, డబ్బులు వస్తాయి అని అనుకుంటున్నాడు.
అయితే ఇంతలోనే ఒక మహిళ ఆ ముసలాయన దగ్గరికి వచ్చి ఎర్రచీర కట్టుకొని నుదుటిన ఒక పెద్ద బొట్టు పెట్టుకొని ముసలాయన దగ్గరికి వచ్చి ఇలా అంటుంది, నాయనా ఇంద్రకీలాద్రి దగ్గరకు వస్తారా అని అడుగుతుంది. సరే అమ్మా వచ్చి కూర్చోండి అని రిక్షా తొక్కుతూ ఉంటాడు. అప్పటికీ బాగా చీకటి పడింది. చుట్టూ చుట్టుప్రక్కల చాలా నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు రిక్షాలో కూర్చున్న ఆ మహిళ ఇలా అంటుందంట, ఇంత చీకటి పడింది నీకు భయంగా లేదా అని అడగగా అప్పుడు ఆ రిక్షా అతను, అమ్మా నేను రోజు కష్టపడుతూ రిక్షా తొక్కుతూ ఉండేవాణ్ణి, పొరపాటును కూడా ఎవరికీ హామీ చేయను. ఒకవేళ నాకు ఏమైనా జరిగితే ఆ దుర్గమ్మ ఉంది, నాకు ఇంకెందుకు భయం అని చెప్పాడు. అప్పుడు కొంచెం సేపటి వరకు రిక్షా తొక్కగా తొక్కగా ఇంద్రకీలాద్రి కొండ వచ్చింది. అప్పుడు ఆ రిక్షా అతను, అమ్మ ఇంద్రకీలాద్రి కొండ వచ్చింది, మీరు దిగుతారా అని వెనకాతల తిరిగేలోపు వెనకాతల ఎవరూ ఉండరు. సడన్గా ముసలి ఆయన ముందుకు తిరిగి చూసేసరికి అమ్మవారు ఇంద్రకీలాద్రి కొండ మెట్లు ఎక్కుతా కనిపిస్తారు. అప్పుడు ఆ రిక్షా ఆయన చాలా గట్టిగా, ఏమమ్మో నా రిక్షా డబ్బులు ఇవ్వలేదు అని అరుస్తాడు. అప్పుడు ఆమె, నీ తలపాగాలో పెట్టా చూసుకో అంటుంది.
అలా చెప్పిన
చెప్పిన వెంటనే ముసలి అతను తలపాగాలో చూడగానే ఒక బంగారు గాజు, కొంత డబ్బు ఉంది. అప్పుడు రిక్షా అతనికి ఇంద్రకీలాద్రి కొండవైపు చూడగానే ఎవరూ ఉండరు. అతనికి చుట్టూ ఏం జరుగుతుందో అతనికి అస్సలు అర్థం కావటం లేదు. మొదట్లో చాలా భయపడ్డాడు. కానీ తర్వాత ఆ రిక్షా ఎక్కింది ఎవరూ కాదు, సాక్షాత్తు ఇంద్రకీలాద్రి అమ్మవారే అని చెప్పి తెలుసుకుంటాడు.
మొదట చెప్పిన మాధవరాజు కథ.
అలానే ఇప్పుడు చెప్పిన రిక్షావాడు కథ. ఈ రెండు కథల నుండి మనం ఏం తెలుసుకోవాలి అనే విషయం ఏంటి అని అంటే,
వీడు రాజు, వాడు రిక్షావాడు అనే భేదాలు లేవు. ధనవంతులు పేదవాడు అనే భేదాలు లేవు.
అయితే
నమ్మకంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తే అమ్మవారు ఎలాంటి వాళ్ళకైనా దర్శనం కల్పిస్తారు. మహిషాసురుడు ఈ భూమి మీద పుట్టి దేవతలను ప్రజలను చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటాడు. ఎన్నో శక్తులు ఉన్న దేవతలు కూడా మహిషాసురుని అంతం చేయలేరు. దానికి కారణం ఏంటంటే తపస్సు చేసేవారు నన్ను చంపలేరు అని బ్రహ్మదేవుడి దగ్గర వరాన్ని తెచ్చుకున్నాడు ఈ మహిషాసురుడు. అందుకని ఎన్నో శక్తులున్న ఈ దేవతలందరూ ఎప్పుడో ఒకప్పుడు తపస్సు చేసే ఉంటారు కదా అని చెప్పి వారు మహిషాసురుని చంపలేకపోతున్నారు. ఎలాంటి శక్తులు లేని సామాన్య ప్రజలు మహిషాసురుని చంపలేరు. ఆ విధంగా మహిషాసురుడు ఎవ్వరూ చంపలేకపోతున్నారు. అప్పుడు ఈ దేవతలందరూ కలిసి వాళ్ళ దగ్గర ఉన్న శక్తి మొత్తాన్ని కూడాను ఒక దగ్గరకు చేర్చారు. ఆ శక్తి నుండి ఒక మహాశక్తి పుడుతుంది. ఆ మహాశక్తి మరెవరూ కారు, అమ్మవారు. ఈ విషయం తెలిసిన మహిషాసురుడు ఒక ఆడది నన్నేం చేస్తుంది అని చెప్పి తన సైన్యాన్ని పంపిస్తాడు.
అప్పుడు అమ్మవారు వాళ్ళందరినీ అంతం చేస్తుంది.
అప్పుడు
ఇలా అందరూ అంతమైపోయిన తర్వాత చివరకు మహిషాసురుడు అమ్మవారిని అంతం చేయడానికి వచ్చినప్పుడు మహిషాసురుడు అమ్మవారి అందాన్ని చూసి నన్ను పెళ్లి చేసుకో అని అడుగుతాడు. ఆ మాటకి ఉగ్రరూపం దాల్చిన అమ్మవారు పరాశక్తిగా మారి మహిషాసురుని అంతం చేసి మహిషాసుర మర్దిని అయ్యారు.
ఈ విధంగా అమ్మవారు ఇంద్రకీలాద్రి కొండపైన వెలిసిన తన బిడ్డలను రక్షిస్తూ ఉంటారు. ఎన్ని వరదలు వచ్చినా, తుఫాను వచ్చినా అక్కడ ఉన్న ప్రజలకు ఏమీ కాదు. ఎందుకంటే తన బిడ్డలకు ఎప్పుడూ దుర్గమ్మ కాపాడుతూ ఉంటుంది. ఇంతకీ ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. స్టోరీ కనుక నచ్చితే జై దుర్గా భవానీ అని కమెంట్ చేయండి. Thank you.